Congratulations, you're pregnant. Me reports అన్నీ చాలా బాగున్నాయి. Take care of yourself.
Thank you doctor, thank you very much.
You welcome.
Hello చెప్పమ్మా.
అమ్మా. నువ్వు అమ్మమ్మ కాబోతున్నావు.
చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ విషయం బాబుకి చెప్పావా?
ఇంకా చెప్పలేదు.
ముందు చెప్పమ్మా.
ఫోన్లో కాదు, డైరెక్ట్గా నాన్నకే చెప్తాను.
సెంటు బాటలు ఇక్కడ ఉందేంటి?
నువ్వు కనిపెట్టు, నువ్వు కనిపెట్టు.
నేను రా. కనిపెట్టండి రా, కనిపెట్టు, కనిపెట్టు.
ఎవరా మీరు?
కనపట్లేదా?
మాస్కులు వేసుకుంటే ఎట్లా కనపడుతుందిరా?
కరెక్ట్ కదా. Sorry sorry sir, we are kidnappers. కదలకో, కదిలితే కాల్చి పారేస్తాం.
మన క్లోరోఫామ్ ఈడి దగ్గర ఉందేంట్రా?
కోళ్ళ ఫారమా?
కోళ్ల ఫారం కదరా, క్లోరోఫామ్ రా, కంట్రీ ఫూల్. దాన్ని మొహం మీద కొడితే స్పృహ తప్పి పడిపోతారు.
ఈ డీటెయిల్స్ అన్ని వాడితో చెప్తా అవసరమా? సింహాచలం దగ్గరికి రాకు, అసలే గన్నుంది. ఆ క్లోరోఫామ్ బాటిల్ వాళ్ళకి ఇచ్చేసి.
ఇంతకు మీకు ఏం కావాలి సార్?
మీ మేడం కిడ్నాప్ చేయడానికి వచ్చాం.
ప్లీజ్ నా భార్య నేను చేయకండి, పూజ చాలా మంచిది. కావాలంటే నన్ను కిడ్నాప్ చేయండి.
మా నాన్నబాబుని ఏం చేయకండి, కావాలంటే నన్ను తీసుకెళ్ళండి, ఏమైనా చేసుకోండి.
ఇదిగో నువ్వు ఇలాంటి ఓపెన్ ఆఫర్లు ఇవ్వకు. అయినా నిన్ను తీసుకెళ్ళి వీలేం చేసుకుంటారు?
మిమ్మల్ని వదిలేస్తే చాలు, నన్ను ఏం చేసుకున్నా పర్వాలేదు బాబు.
దీన్ని ఏదో ఒకటి చేస్తే తప్ప ఆగిలేదురా. మేము బయట వెయిట్ చేస్తుంటాం, నువ్వు తొందరగా వచ్చే.
ఎవడ్రా నువ్వు? ముందు మాస్క్ తీ. నువ్వు నాని సార్ ఫ్రెండ్ కదూ?
అవును సార్.
ఇక్కడేం చేస్తున్నావు?
మా నాన్నగారు ఇక్కడ నుంచి ఎస్కేప్ ప్లాన్ చేస్తే కిడ్నాపర్ లాగా ఎలా వచ్చాం సార్. నాకేం తెలియదు సార్, చెప్పొద్దు సార్.
ఏంటి అందరూ ఇలా పడిపోయారు? రేయ్ లేరా, రేయ్ ఏయ్ సింహాచలం, ఏమైంది?
ఏమైంది?
మన సార్ని ఎవరో కిడ్నాప్ చేసిరు మేడం.
వెంటనే కాకని లైన్లోకి తీసుకోండి.
ఓకే మేడం. నాని సార్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు. ఫ్రెండ్స్తో ప్లాన్ చేసి తనే ఎస్కేప్ అయ్యాడు.
మేడం, అమ్మగారు కూడా కనిపించట్లేదు.
ఎస్కేప్ అవుతూ అమ్మని ఎందుకు తీసుకెళ్ళాడు? అమ్మని ఏం చేస్తాడు? వెతకండి, నాకు అమ్మ కావాలి. హలో అమ్మా, అమ్మా ఎలా ఉంది? నాని ఎక్కడా?
ఏమా ఏమా
Thank you Nani.
ఎందుకు నీలాంటి దాన్ని చేసుకున్నందుక? అమ్మని రెండు అక్షరాల పదానికి రెండేళ్ల వయసులోనూ దూరమయ్యాను. అమ్మ విలువ తెలుసు కాబట్టే ఆవిడ హాస్పిటల్లో జాయిన్ చేశాను.
ఒక్కసారి నేను చెప్పేది విను నాని.
నటించింది చాలు, ఇంకే డ్రామాలు ఆపేయి. నీకు మొగుడంటే లైఫ్ పార్ట్నర్ కాదు, నీ డ్రామాలో క్యారెక్టర్ మాత్రమే. తాజ్మహల్ అంత అందంగా ఊహించుకున్న నా జీవితాన్ని సమాధిగా మార్చావు కదే. నన్ను ప్రేమగా చూసుకునే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను కానీ అసలు ప్రేమ అంటే ఏంటో తెలియని నీలాంటి దాని కాదు. అయినా ప్రాణాలు తీసే నీకు ప్రేమ గురించి ఏం తెలుస్తుంది? నా ఆశల్ని, నా కోరికల్ని అన్ని తీరని కలగా మార్చేసావు కదే. అయినా నా లైఫ్తో ఎందుకలా ఆడుకున్నావు? అసలు నా ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసా నీకు? కనీసం నా అసలు పేరేంటో తెలుసా నీకు? నాని కాదు, లక్ష్మీప్రసాద్.
వెళ్ళొద్దు.
ఏ చంపేస్తావా? నువ్వు చేసిన మోసానికి ఎప్పుడో చచ్చిపోయాను.
నువ్వు చెప్పింది నిజమే నాని. నేను మోసం చేసింది నిన్నే కాదు, అమ్మని కూడా, అమ్మని కూడా, అమ్మని కూడా. నీకు జీవితం అంటే ఏంటో తెలియని వయసులో అమ్మ దూరమైంది. కానీ నాకు అమ్మ ఉందని తెలిసాకే జీవితం మొదలైంది. బొమ్మలతో ఆడుకోవాల్సిన వయసులో బుల్లెట్లతో ఆడుకున్నాను. చిన్నపిల్లలకు అద్దంలో చందమామ చూపించినంత తేలిగ్గా నేను అమ్మ కోసం అబద్ధ పెళ్లి చేసుకున్నాను. నేను చేసిన దానికి అమ్మ సంతోషంగా ఉందనుకున్నాను, కానీ దానివల్ల నువ్వింత బాధపడతావని ఆలోచించలేకపోయాను. నువ్వు చెప్పిన మనిషి, మనసు, ప్రేమ వేటి గురించి నాకు తెలియదు నాని. నిన్ను చూసాకే తెలిసింది మనిషి విలువేంటో. నీతో మాట్లాడాకే తెలిసింది మనసు అంటే ఏంటో. నువ్వు దూరం అవుతుంటే తెలుస్తోంది ప్రేమ అంటే ఏంటో.
క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నీ నిర్ణయం ఏదైనా మనస్ఫూర్తిగా భరిస్తాను.
బావా, ఇదిగో బావా, ఆ బుల్లెట్ మొగుడిని తీసుకొచ్చా.
తీయండ్రా. వీడినెందుకు తీసుకొచ్చారా? దాని దగ్గర నుంచి వీడే పారిపోవాలని చూస్తుంటే వీడి కోసం అదెందుకు వస్తుందా?
బడా, గొడవలేమన్నా ఉంటే నీకు నాకు మధ్యే. నాని వదిలేయ్.
వండర్ఫుల్ ఇండియా. ఈ నేల మామూలుది కాదురా. సైతానికి సిస్టర్ లాంటి బుల్లెట్ కూడా సెంటిమెంట్ నేర్పింది. గుడ్.
బడా, నేనన్నీ వదిలేస్తున్నాను. దుబాయ్ని నువ్వే రూల్ చేసుకో. నా పొజిషన్, నా ప్రాపర్టీ, నా నెట్వర్క్, నీకేం కావాలో తీసుకో. కానీ నానిని మాత్రం వదిలేయ్.
వీడి మీద ఇంత అటాచ్మెంట్ పెంచుకున్నావని తెలిసిన తరువాత ఎలా వదులుతాననుకున్నావు? ముందు నిన్ను, తరువాత వీణ్ణి, ఇద్దరినీ వేసేస్తా.
ప్లీజ్ వదిలే, నేను తల్లిని కాపాడుతున్నాను.
ఇన్నాళ్ళు నాకన్నా ఎక్స్ట్రా పే నీకెలా ఇవ్వాలా అనుకునేవాణ్ణి. ఇస్తా ఇస్తాను.
మా బావకేమైనా
నేను జగన్నే.
తెలుసులేవా, కళ్ళున్నోడు ముందు మాత్రమే చూస్తాడు, కళ్ళు లేనోడు అన్ని వైపులా చూస్తాడు. రేయ్, ఎవడ్రిక్కడ?
నాని,
రేయ్ సాఫ్ట్వేరు, మమ్మల్ని ఫేస్ చేయడం అంటే ఫేస్బుక్ లో ట్విట్టర్ లో కామెంట్ చేసినంత ఈజీ కాదురా. మాఫియాతోనే ఆటలాడుకుంటావా? నువ్వు మామూలోడివి కాదురా.
ఏంటన్నా రామ్ గోపాల్ వర్మ పోస్టర్ వార్నింగ్ ఇస్తున్నావు?
ఏం లేదు, ఈ మధ్య సరిగా సినిమాలు తీయట్లేదు కదా.
ఏ ఏ ఏ రే ఏ ఏ అని ఎన్నిసార్లు అంటారా? బి. తెలంగాణలో షూట్ చేస్తే ఆంధ్రాలో తగులుతుందేంటి? ఇది మన సెట్ అవ్వదు, నువ్వే హ్యాండిల్ చెయ్యి.
నాని సెల్ ఆన్ చేయి.
రే నాని, వేకప్! అది ఆడ రూపంలో ఉన్న ఆటం బాంబురా. ఎప్పుడు పేలుతుందో, ఎవరిని బలి తీసుకుంటుందో తెలీదు. రే వదలదు. ఇలాంటి కోల్డ్ బ్లడెడ్ మెర్సిలెస్ రూత్లెస్ దానికోసం ఎందుకురా రిస్క్ చేస్తున్నావు? పోయి నీ ప్రాణం కాపాడుకో, పో.
ఏయ్, నువ్వు చెప్పిన నీ కరెక్టేరా, కానీ తను నా భార్య, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ, ఇవి చాలరా తను నేను కాపాడుకోవటానికి. భార్యను కాపాడుకోలేనాడు మొగుడే కాదు, మగాడు అస్సలే కాదు.
మేడ్ ఫర్ ఈచ్ అదర్, కలిసే ఉంటారంట, కలిపే చంపేయండ్రా.
చిచ్చి బుజ్జి నా బంగారం.
ఏంట్రా?
గన్ను కావాలా? ఇదిగో గన్ను, గన్ను ఇదిగో, గన్ను ఇదిగో.
ఇదిగో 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 ఏ ఓ నాన్న, ఏంటి
హలో, చెప్పు శ్రావణ్.
ఆ బడా నాయర్ బ్రదర్ బుడ్డా నాయర్ మేడం మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది సార్.
ఈ టాయ్ నచ్చిందా నీకు? ఏంటి?
ఏం లేదు.
ఆల్ స్వీటు ఆన్ చేస్తున్నా నువ్వు.
ఈ విషయం మేడం చెప్పొద్దు. వాడినేస్తా. వాడి ఫోటో
ఆల్రెడీ మీకు పంపించాను సార్.
ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.